ఒక ఆపరేషన్ భారతదేశ చరిత్రలో ఎప్పటికీ బయటికి రాని మిషన్. పేరు Operation Sindoor. పూర్తిగా రహస్యంగా పాకిస్తాన్ గుండెల్లో వణుకు పుట్టించిన ఈ ప్లాన్ వెనుక ఉన్న నిజాలు ఇప్పుడు బయటికి వస్తున్నాయి. ఇది ఓ సినిమాలా కాదు, నిజంగా జరిగిన ఓ అద్భుత గాథ. ఎందుకంటే ఇది మాట్లాడని వీరుల పోరాటం. వారు ఎవరు, ఎక్కడికి వెళ్ళారు, ఏమైంది అక్కడ? ఈ ఎనిమిది నిమిషాల వీడియోలో మీరు వీరి ద్వారా జరిగిన అద్భుత విషయాన్ని తెలుసుకుంటారు. జీవితం మీద డేంజర్ ఉన్న దేశం కోసం అడుగు ముందుకేసిన వాళ్ళ గాథ ఇది. మన దేశాన్ని కాపాడడానికి ఎన్నో పోరాటాలు జరిగాయి. కానీ ఈ ఆపరేషన్ గురించి మాత్రం చాలా తక్కువ మందికే తెలుసు. పేరు Operation Sindoor. పేరు బాగానే ఉంది కదా, కానీ దీని వెనుక ఉంది ఓ అద్భుతమైన సైనిక వ్యూహం. శత్రువు ఏమాత్రం ఊహించనంత సైలెంట్గా, తెలివిగా ఈ ఆపరేషన్ మొదలైంది. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను టార్గెట్ చేసి అతి గోప్యంగా ప్లాన్ చేశారు. రోజు కాదు, గంట కాదు, మాసాల తరబడి భారత సైన్యం ఒక్కొక్క డీటెయిల్ను ప్లాన్ చేసింది. ఏ కదలిక తప్పు అయినా దేశానికి డేంజర్. కానీ మన జవాన్లు ఏ పొరపాటు జరగనివ్వలేదు. ప్రతి అడుగు, ప్రతి సెకండ్ వాళ్ళ నిర్ణయమే మన దేశ రక్షణను నిర్ణయించేది. ఈ ఆపరేషన్ రాత్రి సమయంలో జరిగింది. బాహ్య ప్రపంచానికి తెలియకుండా డ్రోన్లు, నైట్ విజన్ గూగుల్స్, హైటెక్ కెమెరాలు వాడుతూ శత్రువులపై ఫోకస్ చేశారు. ఒకసారి టార్గెట్ కన్ఫర్మ్ అయ్యాక ఒక్క సెకను ఆలస్యం చేయకుండా దాడి మొదలైంది. నిశ్శబ్దంగా ముందుకు సాగిన మన జవాన్లు చివరకు టార్గెట్ లొకేషన్ దగ్గరికి చేరారు. ఒక్క చిన్న తప్పు జరిగినా వాళ్ళు బహిరంగ దాడి ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ మన జవాన్లకు తెలిసింది ఒకటే, విజయం సాధించాలి. టార్గెట్లో ఉన్న ఉగ్రవాద స్థావరం బయట నుంచి చూస్తే అది కేవలం మామూలు భవనంలా కనిపించవచ్చు. కానీ లోపల మాత్రం దేశాన్ని లక్ష్యంగా చేసుకున్న విధ్వంసం సిద్ధంగా ఉంది. ఒక్కసారి కన్ఫర్మేషన్ వచ్చాక దాడి మొదలైంది. అంచనా వేసిన సమయాన్ని మించి లేకుండా శక్తివంతమైన ఆయుధాలతో శత్రువులను పూర్తిగా ఆశ్చర్యానికి గురిచేస్తూ మన జవాన్లు దూసుకెళ్లారు. భయపడకుండా, వెనక్కి తిరగకుండా ఆ సెకండ్లో జరిగిన దాడి కొన్ని నిమిషాల్లోనే ఉగ్రవాద స్థావరాన్ని నేలమట్టం చేసింది. కూడా ఉన్న పాకిస్తాన్ మిలిటరీ కూడా ఆ సమాచారం ఆలస్యంగా తెలిసింది. ఈ ఆపరేషన్లో ఒక్క భారత్ జవాన్ కూడా గాయపడకుండా బయటపడ్డారు. అదే మన సైన్యం శక్తి. వ్యూహం, ధైర్యం, టైమింగ్ అన్నీ కలిపి ఘన విజయం సాధించారు. ఆపరేషన్ విజయవంతంగా ముగిసిన తర్వాత మన జవాన్లు తిరిగి తమ బేస్కు చేరారు. శరీరం అలసిపోయినా మనసు మాత్రం గర్వంతో నిండిపోయింది. వారికి ఆపాదమస్తకంగా సెల్యూట్ చేయాల్సిందే. ఎందుకంటే ఈ మిషన్ వల్ల ఎన్ని మంది పైన ప్రభావం పడింది. ఓపికతో ప్లాన్ చేసి ప్రాణాలు పణంగా పెట్టి దేశ రక్షణ కోసం పోరాడిన వీరులు వాళ్ళు. ఆ సమయంలో ప్రపంచానికి కూడా తెలియదు ఇది జరిగిందని. అంత రహస్యంగా, అంత శక్తివంతంగా జరిగిన యాక్షన్ ఇది. శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించే ఆపరేషన్. ఆ తర్వాత భారత రక్షణ శాఖ అధికారికంగా ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. పేరు ప్రకటించలేదు, డీటెయిల్స్ చెప్పలేదు. కానీ చెప్పింది ఒకటే, భద్రత కోసం అవసరమైతే భారత్ వెనుకడుగు వేయదు అని. మీడియా సైలెంట్గా అవమానించింది. కానీ అసలు సంగతి అర్థం చేసుకున్న వాళ్ళకి మాత్రం ఇది ఓ అద్భుతమైన సైనిక విజయం. జవాన్లు త్యాగం వెనుక ఉన్న గర్వం అంతులేనిది.
Operation Sindoor వార్త బయటకు వచ్చినప్పుడు దేశం మొత్తం ఒక్కసారిగా అబ్బురపోయింది. ఎవరు ఊహించిన స్థాయిలో మన జవాన్లు శత్రువులపై విజయం సాధించారంటే ఆ గర్వాన్ని మాటల్లో చెప్పలేం. సోషల్ మీడియాలో salute Indian army, operation Sindoor అనే హ్యాష్ ట్యాగ్స్ ట్రెండ్ అయ్యాయి. ప్రతి పౌరుడు ఒకే మాట చెప్తున్నాడు, మన దేశం సురక్షితంగా ఉంది, ఎందుకంటే మనకు ఇటువంటి వీరులు ఉన్నారు. మతం, ప్రాంతం, భాష అన్నీ పక్కన పెట్టి ఈ విజయం పట్ల ప్రతి భారతీయుడు గర్వపడిపోయాడు. పిల్లలు, పెద్దలు, యువత అందరూ జవాన్లకు సెల్యూట్ చేశారు. ఈ సీక్రెట్ మిషన్ మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పింది. దేశాన్ని కాపాడడం కోసం మన సైన్యం ఎంత దాకైనా పోరాడుతుంది. వాళ్ళు మాట్లాడరు, చాటుకోరు, కానీ వారి పని అంతే శక్తివంతమైనది. ఒక నల్ల రాత్రిని చీల్చేసిన విజయపు ఉదయం ఇది. మన జవాన్లు తెలివితో, ధైర్యంతో దేశాన్ని మరోసారి సురక్షితంగా ఉంచారు. మనకు ఎన్ని ఫ్రీడమ్స్ ఉన్నాయో తెలుసా? స్వేచ్ఛగా నిద్రపోవడం, నిదానంగా ఊపిరి పీల్చుకోవడం, ఇవన్నీ మన జవాన్లు రక్తంతో సంపాదించిన స్వేచ్ఛలు. Operation Sindoor ఒక సైనిక విజయమే కాదు, అది మన దేశం ఎంత బలంగా ఉన్నది, ఎంత చాకచక్యంగా స్పందిస్తుంది తెలిపిన గర్వ కారణం. ఈ వీడియో చూస్తూ కుర్చీలో కూర్చొని ఉన్న మనమందరం ఒక్కసారి మన జెండాను చూసి మన సైనికుడికి మనస్ఫూర్తిగా సెల్యూట్ చేయాలి. వారికి మనం చేయగలిగింది ఒకటే, వారి త్యాగాన్ని మరవకుండా మన బాధ్యతగా దేశాన్ని ప్రేమించడమే. చిన్న పని అయినా సరే మన దేశం కోసం ఏదైనా చేయాలనిపించాలి. ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది, కానీ మన జవాన్ల పోరాటం ప్రతిరోజు కొనసాగుతుంది. మన భద్రత కోసం వాళ్ళు రెడీగా ఉంటే మనం కూడా వాళ్ళను గౌరవించే రెడీనవ్వాలి. ఇంకొకసారి మనం గర్వంగా చెప్పుకోవచ్చు, మన దేశం మహానై, మన సైన్యం అమరులై. జై హింద్. ఈ వీడియో నీ గుండెను తాకిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. జవాన్లకు గౌరవంగా మీ కామెంట్ రాయండి.